నమస్తే, మీరు చూస్తున్నది MXTV news. మెరిసే పూసల టాప్, సాటిన్ డ్రేప్, లేయర్డ్ ఆభరణాలు. హేలీ దర్వాలా తన తాజా ఇన్స్టా పోస్ట్తో ఫ్యాషన్, గ్రేస్, ఎలిగెన్స్కి పర్ఫెక్ట్ డెఫినిషన్ ఇచ్చింది. కొంతకాలం నుండి నా ఎలిమెంట్లో అంటూ క్యాప్షన్ ఇచ్చిన ఈ పోస్ట్లో ఆమె నృత్య కదలికలు, స్టైల్, ఎక్స్ప్రెషన్ అన్నీ కలిపి అదిరిపోయే యూజువల్ ట్రీట్ ఇచ్చాయి. శక్తివంతమైన stage lighting, trendy makeover, traditional touch అన్నీ కలిపి ఫోటోషూట్కి ఫెస్టివ్ అండ్ రాయల్ ఫీల్ తీసుకువచ్చాయి. నాగిన్, హమ్సే హై లైఫ్ వంటి టీవీ షోల ద్వారా పేరొందిన హేలీ ఇప్పుడు డాన్స్, మోడలింగ్, మ్యూజిక్ వీడియోలతో అభిమానుల మనసులో తన స్థానం మున్ముందు బలంగా పెంచుకుంటోంది. ఈ వీడియోలో ఆమె నడుమ నాట్యంతో ఎలా మాయ చేస్తోందో లుక్కేయండి.